NCP నేత బాబా సిద్దికీ హత్య కేసులో కీలక నిందితుడు అన్మోల్ బిష్నోయ్ను డిపోర్టేషన్లో భాగంగా భారత్కు అమెరికా తిప్పి పంపగా NIA అధికారులు విమానాశ్రయంలోనే అరెస్టు చేశారు. బాలీవుడ్ నటుడు సల్మాన్ ఖాన్ ఇంటి వద్ద కాల్పుల ఘటనతో పాటు పంజాబీ గాయకుడు సిద్ధూ మూసేవాలా హత్య కేసులో అన్మోల్పై అభియోగాలున్నాయి. లారెన్స్ బిష్నోయ్ సోదరుడైన అన్మోల్పై ఉగ్రవాద సిండికేట్కు సంబంధించిన పలు కేసులున్నాయి. ఢిల్లీలోని పటియాలా హౌస్ కోర్టులో అన్మోల్ను ప్రవేశపెట్టిన NIA అధికారులు 15 రోజుల కస్టడీ కోరారు. అయితే 11 రోజుల కస్టడీకి కోర్టు అనుమతిచ్చింది.
డిపోర్టేషన్లో భాగంగా గ్యాంగ్స్టర్ లారెన్స్ బిష్నోయ్ సోదరుడు అన్మోల్ బిష్నోయ్ అమెరికా నుంచి భారత్కు వచ్చాడు. ఢిల్లీ విమానాశ్రయంలో అతడు దిగగానే భారీ భద్రత మధ్య NIA arrest చేసింది. NCP నేత బాబా సిద్ధిఖీ హత్య కేసులో అన్మోల్ బిష్నోయ్ కీలకమైన నిందితుడిగా ఉన్నాడు. గత ఏడాది ఏప్రిల్లో బాలీవుడ్ నటుడు సల్మాన్ ఖాన్ ఇంటి వద్ద కాల్పుల ఘటనకు బాధ్యత వహిస్తూ సామాజిక మాధ్యమాల్లో అన్మోల్ పోస్టు పెట్టాడు. దీంతో ముంబై పోలీసులు అతడిపై లుకౌట్ నోటీసులు జారీ చేశారు. 2022లో ప్రముఖ పంజాబీ గాయకుడు సిద్ధూ మూసేవాలా హత్య కేసులోనూ అన్మోల్పై అభియోగాలు ఉన్నాయి. మూసేవాలా హత్యకు కొన్ని రోజుల ముందు నకిలీ పత్రాలను ఉపయోగించి దేశం దాటాడని గతంలో నిఘా వర్గాలు వెల్లడించాయి. అతనిపై వివిధ ప్రాంతాల్లో దాదాపు 20 కేసులు నమోదయ్యాయి. లారెన్స్ బిష్నోయ్ నేతృత్వంలోని టెర్రర్ సిండికేట్లో 19వ నిందితుడిగా అన్మోల్ ఉన్నాడు. 2022 నుంచి అతడు అమెరికాలో ఉంటున్నట్టు తెలుస్తోంది. గత ఏడాది నవంబర్లో అమెరికా పోలీసులు అన్మోల్ను అరెస్టు చేశారు. డిపోర్టేషన్లో భాగంగా ఇవాళ్ల భారత్కు తరలించగా NIA అదుపులోకి తీసుకుంది. 2020 నుంచి 2023 మధ్యకాలంలో దేశంలో వివిధ ఉగ్రవాద చర్యలకు పాల్పడ్డంలో గ్యాంగ్స్టర్లు గోల్డీ బ్రార్, లారెన్స్ బిష్నోయ్లకు అన్మోల్ సాయం చేశాడని NIA పేర్కొంది. ఉగ్రవాద సిండికేట్లో అన్మోల్పై NIA ఛార్జిషీటు దాఖలు చేసింది. అమెరికాలో ఉంటూ భారత్లోని గ్యాంగ్లతో టెర్రర్ సిండికేట్ను అన్మోల్ నడిపించినట్టు పేర్కొంది. షూటర్లకు ఆశ్రయం కల్పించడంతో పాటు లాజిస్టిక్స్ మద్దతు అందించాడని తెలిపింది.